ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు భార్య వెంకాయమ్మ బర్త్డే వేడుకల్లో పోలీసులు పాల్గొనడం చర్చనీయాంశంగా మారింది. ప్రోటోకాల్ లేకపోయినా ఇద్దరు సిఐలు, ఐదుగురు ఎస్ఐలు, ఒక ఎక్సైజ్ సిఐ పాల్గొనడం ఇప్పుడు చర్చకు దారితీసింది. Venkata Kumari alias Venkayamma, wife of Prathipati Pullarao, ఇప్పుడు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. ఇప్పుడే కాదు, గతంలో కూడా పలు వివాదాల్లో ఉన్నారు వెంకాయమ్మ. గత టీడీపీ ప్రభుత్వంలో హైదరాబాద్ నుంచి గుంటూరు వెళుతూ ఉండగా ఫీజు చెల్లించకుండా టోల్ గేట్ దాటడానికి ప్రయత్నించారు. దీంతో అక్కడి సిబ్బంది వెంకాయమ్మను అడ్డుకున్నారు. ఆ టైంలో ప్రత్తిపాటి పుల్లారావు మంత్రిగా ఉన్నారు. మంత్రి భార్యను తననే అడ్డుకుంటారా అంటూ టోల్ గేట్ సిబ్బందితో ఆమె వాగ్వాదానికి దిగారు.
వర్ధిల్లాలి పత్తిపాటి పుల్లారావు గారి నాయకత్వం.
వెంకాయమ్మ వివాదాల గురించి నియోజకవర్గంలో పెద్ద ఎత్తునే చర్చించుకుంటారు. పుల్లారావు ఎమ్మెల్యే అయినా నియోజకవర్గం మొత్తం ఆమె కనుసన్నల్లోనే ఉంటుందన్న విమర్శలున్నాయి.
తెల్లవారిందా? ఏ టైంకి చేస్తాం మేము? ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ నీకు ఉందా? పెళ్లికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఆ మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము. బాండి ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా. మీరు వస్తున్నారా ఎట్లా? పద, మీ వెహికల్లో క్యాన్వాస్ స్టార్ట్ చేయండి మరి.